ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము 25వ అధ్యాయము. అంబరీషుని జలపారణ, దూర్వాసుని కోపము. వేదశాస్త్ర పారంగతులైన బ్రాహ్మణులు మరలా మహారాజుతో ఇట్లా చెప్పారు. మహారాజా, నీకు రెండు వైపుల నుండి ఉరిత్రాడు తగులుకున్నది. అతిథికి పెట్టకుండా తినమన్నచో పాపము, తినవద్దన్నచో శ్రీహరి భక్తికి లోపము కలిగిన పాపము. మేము కూడా ఏ నిర్ణయమును చేయలేకపోచున్నాము. నీవు బుద్ధిమంతుడవు కనుక నీవే నిర్ణయించుకొనుము అని ఆ బ్రాహ్మణులు చెప్పగా, ఆ మాటలు విన్న అంబరీషుడు, హరిభక్తిని విడిచుట కంటే విప్రశాపమే మంచిది గదా. నేనిప్పుడు కేవలము జలము త్రాగి ద్వాదశి పారణ చేస్తాను. అట్లు చేసినచో పారణ చేయనట్లు కాదు, చేసినట్లు కాదు, బ్రాహ్మణుని అవమానించినట్లు కూడా కాదు. ఈ మాత్రపు జలపారణకు మునీంద్రుడు కోపగించడు, ద్వాదశిని అతిక్రమించిన దోషమూ రాదు అనుచు జలముతో పారణ చేసెను. అంతలోనే మహాక్రోధనుడైన దూర్వాసుడు వచ్చి రాజును చూపులతో కాల్చుచున్న వాని వలె చూచి కర్ణ కఠోరముగా ఇట్లనెను: అతిథిగా వచ్చిన నాకు భోజనము పెట్టకుండా ధర్మద్రోహము చేసి ద్వాదశి పారణ చేశావు. అతిథిని రమ్మని పిలిచి వానికి పెట్టకుండా భుజించిన వాడు మలభక్షకుడగును. అతిథి కోసము వండిన దాన్ని భుజించిన వాడు పాపములను మూటగట్టుకొనుచు వండినది గాని వండనిది గాని పత్రము, పుష్పము, ఫలము, జలము ఏదైనా గాని తినుటకు యోగ్యమైనదెల్లా అన్నమే అగును. నీవు అతిథినైన నన్ను విడిచి జలపారణ చేసినావు. ఇంత బ్రాహ్మణావమానము చేసిన నీవేమి విష్ణుభక్తుడవు? బ్రాహ్మణులకును శ్రీహరికిని అపచారము చేసిన నీకంటే అధర్మాపరుడు ఉండడు. గర్వముతో నన్నిప్పుడు అవమానించుటచే నీ పురోహితుని కూడా అవమానించినట్లే. ధర్మాత్ముడని పేరు పెట్టుకొని అధర్మము ఆచరించుచున్నావు. నీవు నిజముగా ధర్మనాశకుడివి అనుచున్న దూర్వాసుని పాదములు పట్టుకుని రాజు, మునిపుంగవా, నేను నిజముగా పాపాత్ముడనే, నన్ను రక్షింపుము. ధర్మము తెలియక పాపమనడి పంకములో కూరుకుని పోవుచున్న నన్ను కాపాడుము. శరణు వేడుచున్నాను, నన్ను క్షమించి కాపాడుము. నేను పాపములు చేయు క్షత్రియుడను, నీవు శాంతి స్వరూపుడవైన సద్బ్రాహ్మణుడవు. బ్రాహ్మణులు సహనము కలవారు, దయావంతులు, మా వంటి పాపాత్ములను ఉద్ధరించుటకు సమర్థులు అని ప్రార్థించుచున్న అంబరీషుణ్ణి కోపముతో ఎడమకాలితో తన్ని శాపమిచ్చుటకు సిద్ధపడుచు, దుర్మార్గుడా, నేను దయా శాంతి అను మాటలే ఎరుగను, క్షమించుట అసలే ఎరుగను. పరమ క్రోధము గల దూర్వాసునని తెలుసుకొనుము. ఇతర మునీంద్రులకు కోపం వచ్చినను ప్రార్థించినచో శాంతించెదరు. నేనటువంటి వాడను గాను. నా కోపమునకు గురి అయిన వాడు నా శాపమును అనుభవించాల్సిందే. అందుచేత నీవు మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతమైన ముఖము గలవాడు, క్రూరత్వము గల బ్రాహ్మణుడు, జ్ఞానశూన్యుడైన క్షత్రియుడు, రాజ్యాధికారము లేని క్షత్రియుడు, పాషండ మార్గకర్తనుడు, దురాచారుడు, బ్రాహ్మణుడై పుట్టి బ్రహ్మహత్య చేయువాడు. ఇట్లు 10 జన్మములెత్తువుగాక నీ గర్వము వానితో తీరును. ఇదే కాక నీకింకొక శాపమిచ్చుచున్నాను అనుచూ నోరు తెరిచిన దుర్వాసునికి వాగ్బంధమైపోయెను. భక్తరక్షణశీలుడైన శ్రీహరి అంబరీషునిలో ప్రవేశించి దుర్వాసుని శాపమును తాను స్వీకరించెను. అందుకే ఆ శ్రీహరికి దశావతారములు. మరలా శపించబోయిన దుర్వాసుని శిక్షింపదలచి తన చేతి సుదర్శన చక్రమును వదలెను. అది కోటి సూర్యుల కాంతితో మంటలు కురిపించుచు నోరు తెరుచుకుని మీద పడుచుండగా దుర్వాసుడు భయపడి ప్రాణరక్షణకై పరుగులెత్తెను. చక్రము మంటలు వెలార్పుచు వెంటబడెను. అతడు భూమండలమంతయు తిరిగెను. ఇంద్రాది దిక్పాలకుల వద్దకు వెళ్ళాడు. వశిష్ఠాది మునీశ్వరులను ఆశ్రయించెను. శివుని దగ్గరకు కూడా వెళ్ళాడు. బ్రహ్మ దగ్గరకు పరిగెత్తాడు. ఎవ్వరునూ విష్ణు చక్రము బారి నుండి రక్షింపలేమని చెప్పారు. ఇట్లు ఆ దూర్వాసుడు తన కోపముచే హరిభక్తుని అవమానించి ప్రాణము మీదికి తెచ్చుకున్నాడు. కార్తీక పురాణము 25వ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.